G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
నా గురించి ఒక పత్రికలో కథనాలు వస్తున్నాయి. ఆయన నా గురించి చాలా తప్పుగా రాస్తున్నాడు, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. పత్రికా రంగంలో విలువలు ఉండాలి, ఎథిక్స్. నేను కూడా గతంలో ఆంధ్రజ్యోతిలోనూ వార్తలోనూ పనిచేసి ఉన్నాను. నేను ఆజాద్నగర్లో ఇండిపెండెంట్ కార్పొరేట్గా నా భార్యను గెలిపించుకున్నాను. నేను ఎన్నో దేవాలయాలకి, ఎన్నో చర్చిలకు, ఎన్నో మసీదులకు, ఎన్నో జెండా మండ కట్టలకు, పేద విద్యార్థుల చదువుకి, పేదవారి మరణానికి, పేదవారి ఆరోగ్యానికి, అదేవిధంగా పెళ్లికి, భర్తను కోల్పోతే కుట్టు మిషన్లు, ఆ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుని ముందుకు వెళ్తూ గత ఎలక్షన్లో స్వతంత్ర అభ్యర్థిగా నా భార్యను గెలిపించుకున్నాను. ఒక ఆరు నెలల వరకు నాకు ఎలాంటి సమస్యలు లేవు. నేను తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి పథకాలు, వారి యొక్క ఆలోచనలు, ఐడియాలజీ, ఆయన యొక్క అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ దృష్టిలో అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని మన జరిగిన ఎలక్షన్లో దగ్గుబాటి వెంకటేశ్వర ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడము, ఆయన చాలా మంచి మనిషి అని చెప్పి నేను పార్టీలో జాయిన్ కావడము, ఆయన వెంట ఉండడము, దూసుకు వెళ్ళడము, పార్టీ కోసం చాలా కృషి చేశాము. గెలుపులో నా వంతు నా వంతు నేను కృషి చేశాను. అప్పటి నుంచి కొన్ని పత్రికలు, ఏ పత్రికలు రాకుండా ఒకే ఒక పత్రికలో నన్ను టార్గెట్ చేస్తూ ఆయన నా గురించి కథనాలు రాస్తున్నాడు. ఫస్ట్ కథనం తార్మార్ కాస్మోర్ అంటూ నా పేరు లేదు, మహిళా కార్పొరేట్ భర్త అని రాశాడు. సరే వదిలేసాం. అప్పుడు ఏదో వచ్చారు, ఏమంటే మాట్లాడుకోమన్నారు. డబ్బులు కావచ్చు, రెండు చిన్న ప్లాట్ కావచ్చు, నేను ఇవ్వను, నేను యాడిమంటే ఇస్తాను, సేవ చేయమంటే చేస్తాను, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను విలేకరినప్పుడు నేను పత్రిక పనిచేస్తాను, మీ కష్టాలు ఉంటాయి కాబట్టి ఏం సాయం చేస్తా అంటే సరే అని వదిలే వెళ్ళిపోయారు. మరోసారి ఫ్రాడ్ గురు అంటూ మహిళా కార్పొరేట్ భర్త అంటూ నా గురించి రాశారు. అప్పుడు నేను పట్టించుకోలేదు, ఎందుకంటే మామూలుగా రాస్తుంటారులే అని నేను పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు మాయల్ మధు అంటూ నా ఫోటోతో పాటు నా యొక్క వ్యక్తిగత వ్యక్తిగత జీవితాన్ని గురించి రాశారు. అదేవిధంగా నా నా వెనుక నుండి నా ఫాలోయర్స్, నా అనుచరులు, యమా భాష అప్పుడుకి పక్షపాతం వచ్చింది మొన్న, ఆ అబ్బాయి యమా దాంట్లో మెకానిక్, అదేవిధంగా హసేన్గా అతను ఒక టైలరు, అదేవిధంగా సలీం ఆ అబ్బాయి, వాళ్ళకి నేర్చదంటూ ఏమీ లేదు, వాళ్ళకి కేసులు లేవు, వాళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి. ఇతను దొంగ, ఏ పార్టీ అధికారంలో అనంతపూర్లో వచ్చినా అది నాదే నడుస్తుందంట, వైసీపీ వచ్చినా నాదే, టీడీపీ వచ్చినా నాదే నడుస్తుందంట. ఆయన నాకు ఇష్టం వచ్చేట రాతలు రాస్తూ నన్నే కాదు, యాక్చువల్గా నా గురించి రాశానుకున్నా, నా గత వారం నుంచి ఫోన్లు వస్తున్నాయి. ప్రత్యేకంగా అధికారులు ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని వదలడు, ముందే ప్రిపేర్ చేసుకుంటాడు మ్యాటర్, వాట్సాప్ పెడతాడు, రాస్తానంటాడు, ఏదైనా వచ్చి మాట్లాడుకోమంటాడు, ఫోన్లో మాట్లాడు రికార్డ్ అవుతాయని పర్సనల్గా మాట్లాడుకోమంటాడు. ఇవ్వకపోతే రాస్తాడు, రాసినాక మళ్ళీ రెండో కథనం అంటాడు, అప్పుడు ఇవి ఇవ్వకపోతే మళ్ళీ రాస్తూనే ఉంటాడు. ఏ పత్రికలో రాకుండా ప్రతిరోజు ఒకే పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. అతని గురించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అధికారులు సైతం, రాజకీయ నాయకులు సైతం, కాంట్రాక్టులు సైతం, ప్రైవేటు విద్యా సంస్థలు సైతం ఆయన టార్గెట్ చేయనంటూ వ్యవస్థ అంటూ లేదు. ఆయన గతంలో తన పిల్లాన్ని హత్య చేసి జైలుకి వెళ్ళి ఒక ఎఫ్ఐఆర్ రాసి జైలు జీవితం వచ్చిన వ్యక్తి. అదేవిధంగా శ్రీనివాస్ నగర్లో తల్లి కూతురుతో సౌజన్యం చేస్తున్నాడు. అదేవిధంగా పేద ఒక మహిళ ఫస్ట్ రోడ్లో అమ్మాయిని లోపరుచుకున్నాడు, అది గొడవ అయింది, వాళ్ళు పరువు పోతున్న కేసు పెట్టలేపారు. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టాడు. పత్రికల రంగం వదలడు, మహిళల్ని వదలడు, రాజకీయ నాయకులు వదలడు, ఏ ప్రభుత్వ వ్యవస్థని వదలడు. ఎవరి డబ్బు ఉందంటే వాని గురించి రాయడము, కథనాలు రాయడము. ఇప్పుడు నాకు ఫ్యామిలీ ఉంది, నాకు గౌరవం ఉంది. ఈరోజు వాట్సాప్లో అందరికీ హల్చల్ అయిపోయింది. నా గురించి అవమానకంగా రాశాడు, నాకు కావాల్సిన వాళ్ళు బాధపడుతున్నారు. నాతో నాకు కాకుండా వేరే పార్టీ వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు వాట్సాప్లో హల్చల్ చేస్తున్నారు. నేను బెంగళూరు బేబీతో ఎంజాయ్ చేస్తున్నాడు ఫామ్ హౌస్లో. అనంతపురం ఎవరు లేరా? ఈ బెంగళూరు బేబీని కావాలా? ఒకవేళ బెంగ బెంగళూరు బేబీ ఎవరో నాకు చూపిస్తే మా భార్య కూడా చూపిస్తా ఫోటో ఎవరో. ఇష్టం వచ్చినట్లు కబ్జా కోరంట, నా పైన అనేక కేసులు ఉన్నాయంట. నా పైన ఏదైనా కేసులు ఉంటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. సోమవారం పూట స్పందనలు కేసు ఇవ్వచ్చు, పోలీసు అధికారులు ఉన్నారు. నేను ఒక వెంచర్ వేసిన దాఖలు లేదు. ఒక వెంచర్ వేసిన వ్యక్తి డబుల్ యూజ్ చేస్తాడు. నేను వెంచర్ వేయలేదు, డబుల్ యూజ్ చేయలేదు. నేను వేరే వ్యక్తి ఫోటో తీసుకొని ఆ వ్యక్తి నేనేని ఫోర్జరీ చేయలేదు. ఎవరికి కమిషన్ ఎగ్గొట్టలేదు, ఎవరికి అగ్రిమెంట్ రాసి ప్లాట్ ఎగ్గొట్టింది లేదు, నేను ఎవరికైనా అసైన్మెంట్ అమ్మింది లేదు, నేను కబ్జా చేసింది లేదు. లేనిపోని కథనాలతో నేను కింద స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, నేను డబ్బున్న వ్యక్తిని కాదు. కింద స్థాయి నుంచి కూటి కోసం కోటి విద్యలు, రూమ్ బాయ్, డ్రైవరు, క్లీనరు, పత్రికా రంగము, రాజకీయ రంగము, సేవా రంగము, అన్ని రంగాల్లో పనిచేశాను. నన్ను టార్గెట్ చేస్తే నేను భయపడతానా? అడిగిన ఊరుకో ఉన్నా, ఎందుకు లేండి అని. ఈరోజు ఒక ఆరు మంది మహిళలు నాకు ఫోన్ చేశారు, మమ్మల్ని టార్గెట్ చేశారంటే, మా పర్సనల్గా రాశారంటే, మీరు మాట్లాడకపోతే మేము మాట్లాడకపోతే ఎలాగంటే దీన్ని ఖండించాలి, మీరు ఫస్ట్ మీరు మారితే మేము మారుతాము, తర్వాత మేము కేసు పెడతాము అని చెప్పారు. పిల్లాని చంపిన వ్యక్తి ఆయన మాట్లాడుతున్నాడు నీతి వాక్యాలు మా గురించి. పత్రికలంటే విలువైన ఎథిక్స్ ఉంటాయి. ఈరోజు మా మిత్రులు, మీడియా సోదరులు చాలామంది నాకు మిత్రులు ఉన్నారు. నేను కూడా మీడియాలో పనిచేశాను, నాకు మీ మీడియా గురించి తెలుసు. కొంతమంది కొంతమంది మాత్రమే కోట్లకు పడగలెత్తారు, చిన్న పత్రికలు పనిచేస్తూనే బ్లాక్ మెయిలింగ్.
వాడు డబ్బులు తెచ్చుకుంటాడు, వాడు ఇంకొని పంపిస్తాడు, తెచ్చుకోపోని పేపర్లో యాడికి పోతే రాస్తారు. చాలా దారుణంగా వ్యవస్థ తయారైపోయింది. ప్రభుత్వ ఆఫీసుల్లో ఉద్యోగాలు చేయడానికి అధికారులు, క్లర్కులు, జూనియర్స్, రికార్డులు భయపడుతున్నారు. ఫ్రాడ్ మీడియా వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలని రేపు మేము ఎస్పీ గారిని స్పందనలో కలవబోతున్నాము. నా పైన వచ్చే కథనాలతో ఫస్ట్ నేను కంప్లీట్ ఇస్తున్నాను. అదేవిధంగా రాసిన వ్యక్తులు రాస్తున్నాము, మేము సూటు వేయబోతున్నాము. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు పత్రికా రంగ ముసుగులో ఏమే అవినీతి ఆరోపణలతో అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దీన్ని నేనే కనుక ఖండించకపోతే, నేను చదువుకున్న వ్యక్తిని, నేను పత్రిక పనిచేసిన వ్యక్తిని, నేను కింద స్థాయి వ్యక్తి వచ్చిన వ్యక్తిని, నేను భయపడను, తాటాకు సబ్బులకు భయపడవు మామూలుగా అనుకున్నా నేను. కాకపోతే ఈరోజు నా పర్సనల్ గురించి రాశానండి, నా పైన కేసులు లేవండి. కబ్జా కొరడు మా ఎమ్మెల్యే గారు నాకు సపోర్ట్ చేస్తున్నా అంటాడు, ఎమ్మెల్యే అనుచరులంతా నా పైన కోపంగా ఉన్నా అంటాడు. ఎక్కడండి, ఏ వాక్యాలండి, ఎవరు రాయిస్తున్నారు, ఏం జరుగుతుంది, నా వెనకాల ఎవరు కుటుంబం అంటున్నారు, ఇవి నాకేం తెలీదు. నేను కూడా ఖండించాలి. నాకు ఫ్యామిలీ ఉంది. బెంగళూరు బేబీ ఎవరు తెలియజేయాలి. బెంగళూరు బేబీతో ఫామ్ హౌస్లో రాసలేదు ఏంది నీ మాది పిల్లల్ని సంపలే, నేనేమి జైలుకి పోలే. రాసేముందా ఏమే ఆలోచించి రాయాలి. అరే మధు అని వాడే వ్యక్తి అంటే నీకు రెండున్నర సెంటు ఐదు లక్షల డబ్బులు ఇస్తే ఓకేనా? రేపు స్పందనలు ఇస్తున్నా ఎస్పీ గారికి. ఇప్పుడు బెంగళూరు బేబీ అన్నాడు, నా భార్య పిల్లలు ఏమనుకో చెప్పండి. ఇప్పుడు ఆస్తులు కబ్జాలు అది పట్టించుకోరు. మహిళల గురించి నాకు అక్రమసం అంటగట్టి నువ్వు పిల్లల్ని చంపి తల్లిగురు సాధన చేస్తున్నావు, పాపని ఏడిపించావు, వాళ్ళు బయటకు వస్తే ఫోక్స్ యాక్ట్ తీసేయండి యాక్ట్ పెడతారు, వాళ్ళు రాలేకపోతున్నారు. కాబట్టి నేను భయపడను. నా గురించి నువ్వు ఏం రాసుకున్నావు రాసుకో, నా గురించి ఏం కంప్లీట్ చేసుకో, నేను నీ పైన కంప్లీట్ రేపిస్తున్నా స్పందనలో. రేపు డెఫర్మేషన్ యాక్ట్ పరోక్ష మీ ఎండీకి మీ ఎడిటర్కి మీ పేరు రాస్తున్నా. ఎస్ పోతా అందరికి. Right, thank you.